నమస్తే జనం న్యూస్ కి స్వాగతం బుల్టెన్ లో ముందుగా హెడ్లైన్స్ తో ఇప్పటి సీఎం పవన్ భేటీ డెబ్బై వేల కోట్లు అప్పు ఏం చేశారన్న బొత్స సత్యనారాయణ చంద్రబాబుతో డిప్యూటీ భేటీ ఉండవల్లిలోని సీఎం నివాసంలో వీరిద్దరి సమావేశం జరిగింది కాకినాడలోని బిఎం అక్రమ రవాణాపై వారు చర్చించనున్నారు తాజా రాజకీయ పరిణామాలు రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక పైన సమాలోచనలో చేయనున్నారు మరోవైపు తన ఢిల్లీ పర్యటన విశేషాలను చంద్రబాబుకు పవన్ వివరించనున్నారు సోషల్ మీడియా కేసులు నామినేటెడ్ పదవుల అంశం వీరి మధ్య చర్చకు వచ్చే అవకాశం ఉంది నియోజకవర్గంలో ప్రజల సమస్యలకు సంబంధించి ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనే వెబ్సైట్ ను ప్రారంభించిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రజల సమస్యలు వేదిక వెబ్సైట్ ద్వారా తీసుకువచ్చే ప్రతి సమస్యను వెబ్సైట్ లో పొందుపరిచి సంబంధిత శాఖలకు పంపించడం జరుగుతుంది ఈ సమస్య పరిష్కరించిన తర్వాత ఆయా సమాచారంలో ప్రజలకు ఫోన్ ద్వారా సమాచారం అందించడం జరుగుతుంది దీని వలన ప్రజలకు వెసులుబాటు కలుగుతుందని మంత్రి రామానాయుడు పేర్కొన్నారు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మన దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు మేము కూడా ఆ సమస్యని విని ఇక్కడ క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను ఇప్పుడు వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ చాలా వరకు క్లియర్ అవుతాయి ఇప్పుడు మన ఆఫీస్ కి చాలా మంది ఇప్పుడు చెప్పారు ప్రాబ్లమ్స్ వచ్చేవాళ్ళు మనం వస్తున్నాం వాళ్ళకి చెప్తున్నాం కొన్ని క్లియర్ అయిపోతుంది కొన్ని క్లియర్ అవ్వట్లేదు అట్లా కాకుండా మనం ఏదైనా చేసి ఆన్లైన్ చేసుకుని అలా ఈ రోజు ఎంతమంది మనకి ఏదైతే సమస్యని చెప్పారు ఆ సమస్య ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది అది ఎంతవరకు క్లియర్ అయింది క్లియర్ అయితే హ్యాపీ ఒకవేళ క్లియర్ అవ్వకపోతే దానికి రేజర్ ఏంటి ఇవన్నీ చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ అనేటువంటి ఆలోచన అందుకే ఇప్పుడు ఏంటంటే యాప్ ఏదైతే క్రియేట్ చేస్తారో ఈ యాప్ ద్వారా మనం ఏదైతే మీరు అప్లికేషన్ ఏదైతే వచ్చిందో అప్లికేషన్ ఆ యాప్ ద్వారా మన ఆఫీస్లో దాన్ని చేస్తాము ఇది వెంటనే డైరెక్ట్గా ఆ మండలం ఆ డిపార్ట్మెంట్ ఆ నోడల్ ఆఫీసర్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది ఏ డిపార్ట్మెంట్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఎన్ని క్లియర్ అయ్యింది ఎన్ని లో ఉన్నాయి ఎక్కడ క్లియర్ కాలేదు అనేది కూడా మనం కూడా వర్క్అౌట్ కూడా కొంచెం అధికారి కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇది మన ఒక ప్రయోగంగా

ఎంత తొందరగా పూర్తి చేసుకుంటారు తొందరగా పూర్తి చేసి అది క్లియర్ చేస్తారు అప్పుడు మనం దాని సాటిస్ఫాక్షన్ అయితే ఈ ప్రాబ్లం క్లియర్ చేయండి చెప్పి మనం మళ్ళీ వాట్సాప్ మెసేజ్ పెడతాం దాంతో పాటుగా వాళ్ళు ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్ కి ఒక లెటర్ కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటాం అనుకుంటా ఉన్నాం మన ప్రభుత్వానికి మనకి మంచి పేరు వచ్చేటువంటి విధంగా ఆ నోడల్ ఆఫీస్ కూడా ఎందుకంటే బాధ్యత అంతా మీ మీద ఉంది బాధ్యత తీసుకుని కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైందని ఎన్నికల్లో హామీలేవీ నెరవేర్చలేదని మండలి ప్రతిపక్ష నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ విమర్శించారు మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు గుడివాడ అమర్నాథ్ మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీతో కలిసి విశాఖపట్నంలో బొత్స సోమవారం మీడియాతో మాట్లాడారు ఎన్నికల హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందన్నారు ఎన్నికల హామీలకు బడ్జెట్ కేటాయించిన నిధులకు పొంతనలేదు హామీలు నెరవేర్చకపోగా ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపారు యూనిట్కు కు ఒక రూపాయి ఇరవై పైసలు పెంచారని బొత్సాధ్వజమెత్తారు ఎంతసేపు గతంలో చెప్పుకొస్తున్న అప్పుల గురించే పౌటికి పది సార్లు చెప్పారు కానీ బడ్జెట్ తాలూకా ఇచ్చిన వాళ్ళు బడ్జెట్ ఇచ్చిన బుక్లో ప్లేస్ చేసిన బుక్లో చూస్తే వాటికి వీటికి పొంతనలు లేవు ఇవన్నింటినీ కూడా డిబేట్ జరిగింది చాలాసార్లు డిబేట్ జరిగింది వాస్తవాలన్నీ కూడా శాసనసాసనమండలిలో చెప్పాం కూడా వాస్తవం కాదని చెప్పి చెప్పాము కూడా అవి పక్కన పెట్టుకుంటే అసలు ఇచ్చిన వాగ్దానాలని ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ లేదు ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఏదైతే విద్యుత్ ఛార్జీలు కానీ లేదు నిత్యావసర ధరలు కానీ అవన్నింటినీ కూడా మేము ఎట్టి పరిస్థితులను పెంచడం మీకు నేను భరోసా మేము వస్తే ఇంకా తగ్గిస్తామని చెప్పిన నేపథ్యాన్ని కూడా మనం చూసాం విన్నాం కూడా మీ పెద్ద సోదరులు అందరూ కూడా ఉన్నారు ఇది ఎవరు ఆశామాస్య మనుషులు ఎవరు చెప్పలే ఏదో పార్టీ కార్యకర్తలు చెప్పలే సాక్షాత్తు కూటంలో ఉన్న ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు అంట అలాగే కూటమి నాయకుల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ లేదు కూటమి నాయకులతో భాగస్వాములైన జనసేన అధ్యక్షులు కానీ ఈ ఈ వాళ్ళు చెప్పిన మాటలు ఇదేదో నేను చెప్తున్న మాటలు కాదు ఆ ఆరు వేల డెబ్బై డెబ్బై రెండు కోట డెబ్బై రెండు కోట్ల రూపాయలని వచ్చి అదీగా భారం మొప్పింది దాని నుంచి ఏదైతే నేను చెప్పాను ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో అప్ టు ముప్పై యూనిట్ల వరకు వాడుతున్న రూపాయి తొంభై పైసలు ఇవాళ అది సుమారు మూడు రూపాయలు అయ్యే పరిస్థితి ఇవాళ ఉంది అదే మూడు రూపాయలు వాడుతుందొచ్చి నాలుగు రూపాయల ఇరవై పైసలు అయిపోయే పరిస్థితి ఉందంటే ఒక యూనిట్కి సుమారు నూట ఇరవై రూపాయి నుంచి రూపాయి ఇరవై ఐదు పైసలు పెరుగునుంది ఒక యూనిట్కి ఒక యూనిట్కి ఇది పెరుగుంది ఇది ఎప్పటి వరకు ఈ వరకు ఇదే ఫిబ్రవరి నెల దాటిపోతే తిరుపతి జిల్లా రేణిగుంట మాలిమడుగు రిజర్వాయర్ పద్నాలుగు గేట్లు ఎత్తివేత నిండు కుండల తలపిస్తున్న ఫెంగల్ తుఫాను నేరు గంట గంటకి పెరుగుతున్న వరద ఉధృతి దిగువకు నీరు విడుదల లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసిన రెవెన్యూ మరియు పోలీస్ శాఖ పశ్చిమ గోదావరి జిల్లా తనకు వైసీపీ క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ మంత్రి ఈమూరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోయాయని సామాన్య మానవుడు బతుకు భారమై నడుస్తుందని కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి పవర్ ప్లాంట్ విషయంలో దారుణంగా దూషిస్తుందని కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కడుస్తున్న అరాచకాలు పెరిగిపోయాయని రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని సామాన్య మానవుడు వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టర్ పెడితే కేసులు కడుతున్నారని ఎలక్షన్ల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ఏ ఒక్కటి అమలు చేయలేదని బాపు ష్యూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాటిని గాలికి వదిలేసి బాధుడే బాధుడు కార్యక్రమంలో సామాన్య మానవుడు నడ్డి విరుస్తున్న ఈ ప్రభుత్వం అని దజమెత్తారు గ్యారంటీ భవిష్య బాబు మీ భవిష్యత్తు గ్యారంటీ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కానీ ఇప్పుడు బాబు ష్యూరిటీ వీర బాధుడు గ్యారంటీ వీర బాధుడు మాత్రం బాధతో ఉన్నారు ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు నా మటుకు నాకే కరెంటు ఛార్జీలు బాధుడే బాధుడు కూరగాయలు కందిపప్పు అన్నీ కూడా మా మిస్సెస్ ఏమంటే అంటే మా మిస్సెస్ ఎప్పుడు రాజకీయాల్లో గురించి మాట్లాడదు తెలుసుకోరు ఏమిటంటే రేట్లు అంటే మాకు తెలియదు కదా మగవాళ్ళకి అలా కుటుంబాల్లో సరుకులు కొన్నా కూరగాయలు కొన్నా కొంటారు కాబట్టి వాళ్ళు కూడా ఏంటంటే బాధులు అని అంటున్నారు మరి మీరు బాధులే బాధులు అని తిరిగారు ఇలా సూపర్ బాధులు బాగుతున్నారు మీ సూపర్ సిక్స్ దేవుడికి కానీ ఇప్పటికైనా సరే మీరు కరెంట్ విషయంలో మీరు ఏదైతే మాట్లాడారో దాన్ని వెనక్కి తీసుకుని మరి మీరు చెప్పిన అబద్ధాలు మేము అబద్ధాలు కాదు మేము నిజమే చెప్పేవని కరెంట్ ఛార్జీలు తగ్గించి కరెంటు ఛార్జీలు వెనక్కి తీసుకుని మళ్ళీ తగ్గించే కార్యక్రమం చేస్తే మిమ్మల్ని ఇప్పటికైనా నమ్ముతారని చెప్పి తెలియజేస్తున్నాను మీరు మాత్రం కక్షలు కార్పణ్యాలు కేసులు అన్ని రకాల వాళ్ళని ఎస్సీల మీద కేసులు పెడుతున్నారు బీసీల మీద కేసులు పెడుతున్నారు కాపుల మీద కేసులు పెడుతున్నారు రెట్ల మీద కేసులు పెడుతున్నారు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ఎమర్జెన్సీ టైంలో కూడా ఇలా లేదు బ్రిటిష్ కాలంలో కూడా ఇలా లేదు బ్రిటిష్ కాలంలో కూడా మన వాళ్ళు పోరాటాలు చేశారు సత్యాగ్రహాలు చేశారు ఉద్యమాలు చేశారు ఉప్పు సత్యాగ్రహాలు చేశారు జైల్లో పెట్టారు కానీ అంతకన్నా బ్రిటిష్ టైంలో ఉద్యమాల కన్నా ఎమర్జెన్సీ కన్నా దారుణంగా ప్రవర్తిస్తున్నారు ఇది అంతకంతగా మూల్యం చెల్లించుకుంటారు ప్రజల ఆగ్రహానికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను చంద్రబాబు హయాంలో డిస్కౌంట్లో అప్పు వార్షిక వృద్ధి ఇరవై మూడు వేల ఎనభై ఎనభై ఎనిమిది శాతం అంటే అప్పుడు డిస్కౌంట్లో అప్పులు వార్షిక ఇరవై మూడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం ఉండగా వైఎస్ జగన్ హయాంలో కేవలం ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం ఎవరండి ఇప్పుడు ఈ నలభై ఐదు ఏళ్ళ ఇండస్ట్రీ ఎక్కడ ఉందండి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మీకు ఎంత విత్యాసం ఉందని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను ఇదేనా మీ ప్రభుత్వం దారుణం ఇదేనా స్కూల్ ఫీజులు లేవు మళ్ళీ స్కూల్ ఫీజులు డెబ్బై రెండు వేలే పరిమితం చేశారు ఇంజనీరింగ్ కాలేజీలకి ఫీజు కానీ మళ్ళీ పెంచేసారు మీరు లక్ష రూపాయలు తెలుసుకుంటున్నారు అయినా మీరు అలాగే కాలేజీ ఫీజులు కూడా పెంచేసారు పాల రేట్లు పెరిగిపోయాయి బియ్యం రేట్లు పెరిగిపోయాయి పప్పు దినుసులు కూరగాయలు అన్ని రకాలు కూడా దారుణంగా సూపర్ బాధుడు మాత్రం బాగుతున్నారు మీ సూపర్ సిక్స్ దేవుడికు సూపర్ బాధుడు బాత్రంలో విపరీతంగా బాస్తున్నారు మీ నాయకులు మీ ఎమ్మెల్యేలు మీ మీ కార్యకర్తలు అందరూ కూడా ప్రజల చుట్టూ తిరిగి మబ్బి పెట్టి మాయ చేసి అబద్ధాలు చెప్పి ప్రజలను వంచారు మీరు ఇవాళ మీరు సూపర్ సిక్స్ అనేది ప్రజల్లోకి తీసుకెళ్లారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని దుర్మార్గంగా అదే మీ గవర్నమెంట్ టైంలో వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని గొప్ప ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ఈ రోజున్న ఫైనాన్స్ మినిస్టర్ ఆవుల కేసు దాని మీద గొప్పగా పొగిడేరు దాన్ని బోతత్వంలో చూపించి అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆస్తుల్ని బ్యాంక్ లో తాకట్టు పెట్టేస్తాడు మోసం చేస్తాడు మీకు డాక్యుమెంట్లు రావు జిరాక్స్ ఇస్తారని దుర్మార్గమైన పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజలను వంచి మోసం చేసి మీరు గెలిచిన మాట వాస్తవం కాదని నేను వెళ్తున్నాను దీనికి ప్రజలు ఎంత మోసపోయారు ఎంత అబద్ధాలు చెప్పారు ఎంత పచ్చి అబద్ధాలతోటి ఇంత మోసం చేసేవాళ్ళు ఏమనాలి ఏం చెయ్యాలి అంటే ప్రజలు ఎంత బాధ భరిస్తున్నారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద ఎన్ని అబద్ధాలు చెప్పారండి మీరు ఎన్ని అబద్ధాలు చెప్పారు ప్రజల్ని ఎంత మోసం చేశారు నన్నరే అడిగారు ఏంటండి మీ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంట జగన్ బొమ్మ ఉంది ఆస్తులు తాకట్టు పెట్టేస్తారంటే ఆశ్చర్యపోయాను నేను అటువంటి అబద్దాలన్నీ చెప్పి మీరు గెలిచి మోసం చేస్తారా ప్రజల్ని మోసం చేసిన దానికి ఏం శిక్ష అయ్యారు మీరు తిరిగి మాకు ప్రశ్నించినందుకు మా మీద తప్పుడు కేసులు పెడతారు మీరు తప్పుడు పనులు చేస్తారు ఏ సోషల్ మీడియా చిన్న వాళ్ళ పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం వదులుతున్నారు మీరు సోషల్ మీడియా అంటే వాస్తవాన్ని వెలికి తప్పుడు మాటలు మాట్లాడితే చేయండి మీ వాళ్ళని కూడా శిక్షించండి తప్పుడు మాటలు కుటుంబాల మీదకి వచ్చి మాట్లాడిన వాళ్ళ మీద మీరు కూడా చర్యలు తీసుకోండి మీ వాళ్ళ మీద కూడా ఇక్కడ కూడా చర్యలు తీసుకోండి అంతే కానీ మీరు చెప్పిన అబద్ధాలు మీరు చెప్పిన మోసాలు మీరు చెప్పిన అన్యాయాలు ప్రజలను పచ్చిగా మోసం చేసిన దాన్ని ఏదైతే చూపిస్తే కేసులు పెడతారా మీరు పోలీసు వారికి కూడా చెప్తున్నా ఇది మీరు ప్రభుత్వాలు మారతాయి మీరు మాత్రం శాశ్వతంగా ఉంటారు పోలీసు వాళ్ళు ఇలాంటి దుర్మార్గమైన కేసుల్ని అన్యాయమైన కేసుల్ని మీరు ఏదో తప్పుడు కేసులు పెట్టి ఇరికిచ్చే కార్యక్రమం చేయటం మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తాను వాస్తవాలు గతంలో ఎన్ని దారుణాలు ఏ రకంగా మాట్లాడారు వాళ్ళు ఇప్పటికీ కూడా మాట్లాడుతున్నారు అందుచేత తిరుమల ఘాట్ రోడ్ లో కొందరు యువకులు హల్చల్ చేశారు తిరుమల కొండ ఎక్కుతూ కారులో హడావిడి చేశారు సన్ ప్రూఫ్ కిటికీల నుంచి బయటకు నిలబడి సెల్ఫీలు తీసుకుంటూ గట్టిగా కేరింతలు కొడుతూ గందరగోళం సృష్టించారు యువకులు చేష్టలు చూసి వాహనాల్లో వెళ్తున్న యాత్రికులు విస్తుపోయారు వారి ఆగడాలను ప్రయాణికులు కెమెరాలో బంధించారు వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు జగ్గపేట పోలీస్ సర్కిల్ కార్యాలయం పరిధిలో విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఆదేశాల మేరకు నందిగామ ఏసీపీ తిలక్ ఆధ్వర్యంలో సర్కిల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పి హెల్మెట్ డ్రైవ్ పరిధిలోని సిబ్బంది డ్రోన్లతో డ్రైవ్ నిర్వహించారు నందిగామ రూరల్ సిఐ చవాన్ ఎస్ఐలు రాజు వెంకటేశ్వరరావు సూర్య శ్రీనివాస్ ట్రాఫిక్ ఎస్ఐ శ్రీనివాసరావు పోలీస్ సిబ్బంది పౌరులు హెల్మెట్ ధరించి పట్టణ ప్రధాన వీధుల్లో బైక్ ర్యాలీ చేపట్టారు

అవేర్నెస్ క్యాంప్ ప్రజల్లో తెలియజేస్తుంది ఈ ప్రమాదాలు మారిన ఎవరు బలపూర్వకాల ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జగ్గేట సిఏ గారు జగ్గపేట ఎస్ఐ ఎస్ఏ గారు ఒక మనకి నందిగా మా రోల్ సీఏ గారు మీ మేము అందరము పాపులారిటీ లూరు జిల్లా రాంపచోడవరం డిజన్ అత్యంత వైభవంగా పోలిపాఠ్యమి కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతంలో పోలిపాడ్యమి సందర్భంగా భక్తులు అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు వేకోజాము నుండి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయడంతో పాటు కాలువల్లో నదుల్లో కార్తీక దీపాలు విడిచిపెట్టారు గ్రామాల్లో శివాలయాల వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు దేవీపట్నం మండలాల్లో ఉన్న శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో ఆలయాల వద్ద భక్తులు రద్దీ చాలా ఎక్కువగా ఉంది ఈ రోజుని పోలీ పాడ్యమి అంటారు కార్తీక మాసంలో చాలా విశిష్టమైన రోజు ఆఖరి రోజుని పండితులు తెలిపారు కార్తీక మాసం నెల రోజుల పాటు చేసిన పూజా కార్యక్రమాలతో పాటు ఈ ఒక్కరోజు చేసిన పూజా కార్యక్రమాలు చాలా ప్రత్యేకమైనవని తెలిపారు కార్తీక మాసంలో ఏమైనా చిన్నపాటి దోషాలు ఉన్నా ఈ రోజు చేసే పూజా కార్యక్రమాలతో ఆ దోషాలు తొలగిపోతాయని వివరించారు పండితులు

త్రిజన్మ పాప సంహారో ఏక బిల్వం శివార్పణం ఈరోజు పోలిపాడ్యమి స్వర్గము అనేటువంటి పుణ్యదినం కావున ఈరోజు కార్తీక మాసం నెల రోజులు చేసినటువంటి పూజా ఫలాన్ని అనుగ్రహించగలిగేటువంటి రోజు అలాగే కార్తీక మాసంలో ఏ రోజైనా తెలిసి తెలియక చేసిన దోషములు ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా దూరం చేసి పరిపూర్ణమైనటువంటి దామోదర అనుగ్రహాన్ని కలిగించగలిగేటువంటి రోజు ఈరోజు ఈ రోజున పోలిపాడ్యమి అంటారు చాకలి కులస్థురాలైనప్పటికీ కూడా పోలి అనేటువంటి మహాసాధ్వి నారాయణమూర్తిని పొందినటువంటి వృత్తాంతాన్ని ఈరోజు కథగా చెప్పుకొని భగవంతుణ్ణి ఆరాధించడానికి కులముతో కాని వయస్సుతో కాని సంబంధం లేదు కేవలం భక్తి ఉంటే చాలు అని నిరూపించేటువంటి రోజు ఈ రోజు ఈ పేరుని ఆమె పేరు మీదే ఈ రోజున పోలిపాడ్యమి పోలిస్వర్గము అని పిలుస్తారు వచ్చి ఈ దేవాలయంలో పశ్చిమ గోదావరి జగనన్న కాలనీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు పెద్దరాజు మాట్లాడుతూ ఇల్లు నిర్మించుకుంటే రోడ్లు విద్యుత్ మంచినీటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం లబ్దిదారులను మోసం చేసిందన్నారు మూడేళ్లు గడిచిన వైఎస్ఆర్ కాలనీ సమీపంలో ఏర్పడిన జగనన్న కాలనీలో కనీస మౌలిక వసతులను కూడా అభివృద్ధి చేయకపోవడం దారుణమన్నారు జగనన్న కాలనీ పరిష్కరించాలి మంచినీటి సమస్యను ఆసరికాలే పరిష్కరించాలి జగనన్న కాలనీలో రోడ్ల సమస్యను ఆసరిగా ట్రైన్లు మాకు కావాలండి మాకు కనీసం నీళ్ళు అత్తిన వల్ల మాకు ఎవరో మళ్ళీ బిసింగ్ కూడా కొట్టమన్నా సరే ఎవరు కొట్టట్లేదండి మాకు దోమల వల్ల పిల్లల వల్ల జ్వరాలు వచ్చేసి మేము హాస్పిటల్ ఫాలో అవుతున్నామని మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి మాకు అధికారులు మేము మనవ్ చేసినది ఏంటంటే ఈ జగనన్న కాలనీలో ముప్పై కుటుంబాలు పైన ఉంటున్నామని కొంతమంది వచ్చి వెళ్ళిపోయారండి ఒక కుటుంబాలు మాకు ఏంటంటే మాకు రోడ్డు డ్రైనేజీ ముక్సిరంగా రానివ్వండి కానీ మాకు వాటర్ ట్యాంక్ ఏదో అడుగుతున్నారండి ఆ నీళ్ళు రెడ్ కలర్లో వస్తున్నాయి ఏంటండి కులాసేరు ఇక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమో మీకు ట్యాంక్ కడితే సపరేట్గా మీ నీళ్ళు ఫ్రెషల్గా వస్తాయని అంటున్నారండి మాకు తాగి నీళ్ళు ఉంటేనే కదా ఆరోగ్యంతో ఉంటామని పిల్లలు మేము మాకు తాగి నీరు ట్యాంక్ కావాలి కట్టించాలండి అది కూడా ఇక్కడ ప్లేస్ ఉందని అంటున్నారండి అదేదో మీరు వచ్చే అధికారులు అందరూ చూసి మమ్మల్ని పట్టించుకోమని అడుగుతున్నామండి మీ అందరికీ మేము ఇలాగ సెలవు తీసుకుంటాం లక్ష్మి జగన్ అందండి వన్ అండి ఇక్కడ మాకు ఎదుగుండి రోడ్లకి ఇబ్బందిగా ఉందండి మొక్కలు అవుతుంది రోడ్లు నీళ్ళు అండి పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది అయిపోతుందండి అలాగే స్కూల్కి పంపిస్తున్నామండి మేము వాటర్ ప్రాబ్లం కూడా ఉందండి మాకు నీళ్ళు కూడా సరిగ్గా లేదు ఫిల్టర్ అవ్వకుండా అని నీళ్ళు ఇచ్చేస్తున్నాడు అండి అంటే ప్రత్యేకంగా ట్యాంక్ వండాలమ్మ మీకు అని ఆయన అడిగి చెప్తున్నారండి మాకు మాకు ట్యాంక్ కట్టించండి వాటర్ ప్రాబ్లం క్లియర్ చేయండి మళ్ళీ రోడ్లు లేవండి రోడ్లు కూడా వేయించండి డ్రైన్లు లేవు డ్రైన్ వాటర్ వాడుకుని వాటర్ ఎక్కడికి వెళ్ళడానికి లేదండి చాలామంది కుటుంబాలు కూడా వచ్చి వెళ్ళిపోయారండి ఏమి వసతులు లేక వెళ్ళిపోయారండి ప్రతి ఒక్కరు మరి వెళ్ళిపోయారు మేమైనా అలాగే ఉంటున్నామండి మరి అద్దెలు కట్టుకుని ఉండలేక మరి సొంత ఇంట్లోకి అప్పులు చేసుకుని కట్టుకొని కట్టుకుని వచ్చామండి మరి అద్దెలకి వెళ్ళాలంటే మాకు ఇబ్బంది అండి ఏ వసతి లేకపోయినా మేము ఇలా ఉండిపోయాం మరి పిల్లల స్కూల్కి మరి జాయిన్ చేసి వెళ్తున్నారండి అలాగే బాధపడుతున్నారు వాటర్ ఎటు వెళ్ళడానికి లేదండి హాస్పిటల్లోకి మరి హాస్పిటల్ ఫాలో అవుతుందండి మాకైతే మరి ఇబ్బందిగా ఉంటుంది ఇవన్నీ మాకు మేము అడిగినవి అన్నీ మాకు పట్టించుకుని చెయ్యాలని మేము కోరుకుంటున్నాను నరసాపురం మండలం లక్ష్మేశ్వరం గ్రామంలో జగనన్న కాలనీ నిర్మాణం చేసి మూడు సంవత్సరాలు అవుతుంది అయితే ఇక్కడ వంద మందికి సుమారు ఇళ్ల స్థలాలు ఇచ్చారు దాంట్లో యాభై మంది మొత్తం పూర్తిగా ఇల్లు నిర్మాణం చేసుకుని ఇక్కడ కాపులు ఇచ్చారు అయితే ఇంతవరకు ఏదో కరెంటు సౌకర్యం మాత్రమే ఉంద తప్ప మిగతా సౌకర్యాలు ఏమాత్రం లేదు ఇల్లు పోరాటం చేయగా కుళాయిలు వేశారు అయితే ఆ అంటే కూడా మంచినీళ్ళు రావట్లేదు టివి ఇప్పటి వరకు నా బుల్ అప్డేట్స్ నమస్తే